దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఆన్లైన్లో ఉంటున్న మీ అందరికీ కూడా ప్రభు పేట వందనాలు. అనునిత్యము వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని సన్నిధిలో బలపడటానికి దేవుడు కృప చూపుతుంటున్నాడు. ఆదికాండము పదిహేడవ అధ్యాయము మరి మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్లు వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై ఈ మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. అబ్రహామా, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో నీవు నడుచుచు నిందారహితుడవై ఉండుము, నిందలేని వానిగా నువ్వు ఉండుము. అప్పుడు నేను నీవు మన మధ్య చేసుకున్న నిబంధన ఏదైతే ఉందో దానిని బట్టి నేను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అబ్రహాముతో దేవుడు చెప్పాడు. అబ్రహాము ఆ యొక్క స్వరాన్ని విన్నాడు, ప్రత్యక్షమైన దేవుని చూచాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఉదయకాలము దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా నీ జీవితంలో ఆశీర్వాదము కొరకు ఎదురు చూస్తూ ఉంటావు, అభివృద్ధి కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నావు, ఇంకా సమయం రాలేదనుకుంటున్నావు. ఈ ఉదయకాలమున ఆ సమయం వచ్చింది. నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. కానీ దీనిలో ఒక షరతు ఉంది. ఏమో తెలుసా? ఆయన అంటున్నాడు, నా ముందర నడుచుచు నీవే రీతిగా బ్రతకాలంటే నిందలేని వానిగా, నిందారహితుడిగా నువ్వు ఉండాలని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. అవును, మనము దేవుని ఎదుట ఏ నిందలేని వారిగా మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, అబ్రహాముతో మాట్లాడిన దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు ఏదైనా మాట్లాడినా, ఏదైనా చేసినా అది మన మేలు కొరకే. ఆయన అంటున్నాడు, నువ్వు నిందలేని వానిగా పాపము నుండి దూరముగా ఉండి దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు.
అవును, ఈరోజు నింద లేని వారిగా మనము దేవుని ఎదుట కనబడాలి. పాపము లేని వారిగా దేవుని ఎదుట కనబడాలి. అప్పుడు సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన మనతో చేసిన నిబంధన ఏదైతే ఉందో, వాగ్దానము ఏదైతే ఉందో దానిని నెరవేర్చుటకు సమర్థుడు. అబ్రహాము ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఆశపడ్డాడో, ఉదయకాలము నీవు నేను కూడా ఆ రీతిగా ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. మనము దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిగా, దేవునితో సహవాసం కలిగిన వారిగా, విశ్వాసముతో యేసు ప్రభువు పరలోకము నుండి భూలోకానికి నా కొరకు వచ్చాడు, నా పాపముల నిమిత్తము, నా శాపముల నిమిత్తము, నా దరిద్రత నిమిత్తము, నా బలహీనతల నిమిత్తము దేవుడు ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన నా కొరకు సిలువలో మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. ఆయన మూడవ రోజు మృత్యువుని జయించి లేచాడు. ఆయన తండ్రి కుడి పార్శ్వమున సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడని నమ్మి ఆయన తన ఆత్మను మనకు అనుగ్రహించి మనలను అనాథులుగా కాకుండా పరిశుద్ధాత్మను మనకు ఆదరణకర్తను తోడుగా ఉంచి ఆయన మనలో నివాసము చేస్తున్నాడని మనము నమ్మాలి. అప్పుడు దేవుని ఎదుట నిందలేని వారిగా మనము దేవుని మార్గములో నడుస్తున్న వారిగా ఉన్నప్పుడు ఆయన మనలను అత్యధికముగా ఆశీర్వదించే దేవుడైటున్నాడు. అబ్రహాముతో వాగ్దానము చేశాడు. తొంభై తొమ్మిది ఏండ్లప్పుడు దర్శనమిస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాము. ఈ లోక సంబంధమైన అలవాట్లతో పద్ధతులు పద్ధతులతో మనం ఉంటున్నాము. మనము మంచివారమని మనల్ని మనమే సమర్థించుకుంటున్నాం. కానీ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యోబు గ్రంథములో సాతానుడు భూమి మీద ఇటు అటు తిరిగి దేవుని సన్నిధిని నిలబడి యోబుని గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతివంతుడు, చెడుతనమును విసర్జించినవాడు. దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగిన యోబు నువ్వు గురించి సాతానుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇదిగో నువ్వు యోబును ప్రొటెక్ట్ చేస్తున్నావు కదా, కాపాడుతున్నావు కాబట్టి అతను ఆ రీతిగా ఉన్నాడు. లేకపోతే యోబు పాపము చేసేవాడే, తప్పులు చేసేవాడే అనున్నాడు.
దేవుని అనుమతితో యోబును శోధించడం మొదలుపెట్టాడు సాతానుడు. నా ప్రియమైన వాళ్ళారా, సాతానుడు మన మీద నిందలు మోపాలని ఎదురు చూస్తూ ఉన్నాడు, ఇటు అటు తిరుగుతూ ఉన్నాడు. కాబట్టే దేవుడు అంటున్నాడు, నా సన్నిధిలో నడుచుచు నీవు నిందారహితుడవై ఉండు. దేవుని సన్నిధిలో నడవడం అంటే దేవుని వాక్యానుసారంగా నడవడం, దేవునితో సహవాసం కలిగి ఉండడం, దేవుని హత్తుకొని జీవించడం, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడం, దేవుని సన్నిధిలో నడుచుచు. హనోకు దేవునితో కూడా నడిచాడని చదువుతాం కదా, అదే రీతిగా దేవునితో నడవడము మనం నేర్చుకోవాలి. మనం స్నేహితులతో నడుస్తాము, బంధువులతో నడుస్తాము, మనం ఎక్కడున్నామో అక్కడ ఎవరుంటే వారితో నడవడానికి ఇష్టపడతాం. కానీ సర్వశక్తి కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుని సన్నిధిలో నడవడానికి మనం ఇష్టపడడం లేదు. నువ్వు నడిస్తే నువ్వు నిందారహితుడిగా ఉండి దేవుని యొక్క దీవెనలను పొందుకుంటావు. ఏ రీతిగా దేవుడు అబ్రహాంను ఆశీర్వదించాడు? ఆకాశ నక్షత్రముల వలెను భూమి మీద ఉన్న ఇసుక రేణువుల వలెను ఆయన సంతానాన్ని అత్యధికముగా అభివృద్ధి పొందించాడు. సంతానం ఒకటేనా? ఐశ్వర్యమునిచ్చాడు, సంపదనిచ్చాడు. ఏది కూడా అబ్రహాంకి తక్కువ కాలేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే రీతిగా నీవు దేవుని సన్నిధిలో నడుచుచు పాపము చేయకుండా, అపరాధములు చేయకుండా, తప్పిదములు చేయకుండా దేవుని సన్నిధిలో నువ్వు నిందలేని వాడిగా నువ్వు కనిపిస్తే, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఆయన ఈ దినమున క్రీస్తులో మనలను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మరి అట్టి ఆశీర్వాదం నీకు కావాలా? నీ కుటుంబంలో క్షేమము, సమాధానము, ఆరోగ్యము, దీర్ఘాయుష్షు, బలము, కృప, జ్ఞానము, దేవుని దయ, దేవుని కనికరము, దేవుని బలము తో నింపబడి నీ కుటుంబము వర్ధిల్లాలని ఆశపడుతున్నట్టయితే ఈ ఉదయకాలమున నీ స్థితిగతులను మార్చుకో. నిందలేని వానిగా, నిందలేని దానిగా దేవుని సన్నిధిలో బ్రతుకుదాం, ఆశీర్వాదాలను పొందుకుందాం. మన దేవుడు ఎంత మంచి దేవుడు కదా, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కదా, మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. అగాపే ప్రేమ, కల్వరిలో రక్తము కార్చిన ప్రేమ, మనల్ని విమోచించిన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, ఆ ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మనల్ని అత్యధికముగా అభివృద్ధిలోనికి నడిపించాలని కోరుకుంటున్నాడు. మనమందరం అభివృద్ధి కావాలని ఆశ కదా. ఈ లోక సంబంధంగా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, వస్తుపరంగా ఎక్కడ కూడా తక్కువ కాకూడదు. అభివృద్ధిలో ఉండాలని కోరుకుంటాం మనకు దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క దేవునితో సహవాసము కలిగిన అబ్రహామును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించినట్టుగా నువ్వు దేవునితో సహవాసము కలిగి ఏదైతే నిబంధన ఆయన మనతో చేసుకొని ఉన్నాడో ఆ నిబంధన ద్వారా మనం అత్యధికమైన అభివృద్ధిలోనికి వెళ్ళి ఆ యొక్క దేవుని యొక్క ఆశీర్వాదములను మనం పొందుకొని మనము ముందుకు వెళ్ళాలి. అబ్రహాంని ఏ రీతిగా ఆశీర్వదించాడు? నేను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తానన్నాడు. నీకు నేను తోడై ఉంటానన్నాడు. నీ గర్భము ద్వారా వచ్చే సంతానమును నేను ఆశీర్వదిస్తానన్నాడు కదా. ఈరోజు అట్టి ఆశీర్వాదములను నీకు ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఆయన వైపు చూద్దామా? ఉదయకాలము ఆశీర్వదించే దేవుని కలిగి ఉంటున్నాం. ప్రత్యక్షమై మనతో మాట్లాడే దేవుని మనం కలిగి ఉంటున్నామని జ్ఞాపకం చేసుకుంటూ, దేవా నాకు సహాయము చేయి ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉండయ్యా, నేను నిందలేని వానిగా దేవుని సన్నిధిలో యథార్థముగా నడిచే కృపను నాకు దయచేయి ప్రభువా అని దేవుని అడుగుదామా? కళ్ళు మూసుకుందాం. ప్రతి ఒక్కరు దేవుని వైపు చూద్దాం. దేవా, అత్యధికమైన అభివృద్ధి నేను పొందాలని కోరుకుంటున్నాను ప్రభువా. అత్యధికమైన దీవెనలను నాకు కావాలని నేను ఆశపడుతుంటున్నాను ప్రభువా. నాకు సహాయము చేయవా ప్రభువా అని అడుగుదామా? దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. మరి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా?